స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. కాలజ్ఞానంలో చెప్పబడిన ఒక అద్భుతమైన వాక్యాన్ని ఐదు వేల మీద బహుధాన్య లోపల అన్ని జాతులొక్కటయ్యే అనగా దీని అర్థం జాతి, మతం క్రమంగా మరచి ఒక వ్యూహం.
ఐదు
హిందువు, ముస్లిం, క్రైస్తవుడు, తెల్లవాడు, నల్ల బీదలు ధనవంతులుగా మారి ధనవంతులు బీదలుగా మారే స్వామివారి వచనం మరో కోణాన్ని కూడా చూపిస్తుంది.
వైపు కాలం.
Jai Veerabrahmendra Swamy. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. ఈరోజు మనం శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో చెప్పబడిన ఒక అద్భుతమైన వాక్యాన్ని విశ్లేషించబోతున్నాం. ఐదు వేల మీద బహుధాన్య లోపల అన్ని జాతులొక్కటయ్యేనిమా, అవనిలో గల బీద ధనవంతులొక్కటిగా అయ్యే యోగంబు కూడా వచ్చేనిమా. ఈ కాలజ్ఞాన వాక్యాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ ఒక్క వాక్యంలో ప్రస్తుత కాలపు మహత్తర మార్పులన్నీ దాగి ఉన్నాయి. ఈ వాక్యంలో దాగి ఉన్న రహస్యం ఏమిటంటే, ఐదు వేల మీద బహుధాన్య అంటే ఐదు వేల కాలమానం దాటిన తరువాత ప్రపంచం బహుధాన్యంగా మారుతుంది. అంటే అన్ని వైపుల ఆహారం, సంపద, వనరులు సమృద్ధిగా అందుబాటులోకి వస్తాయి. అన్ని జాతులు ఒక్కటయ్యేనిమ అనగా దీని అర్థం జాతి, మతం, వర్గం, దేశం అనే భేదాలు తగ్గి మానవత్వం వైపుకు ప్రపంచం కదులుతుందని సూచిస్తుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఇది మానవ సమానత్వ భావం, ప్రపంచీకరణ ప్రారంభమయ్యే దశను సూచిస్తుంది. వీరబ్రహ్మం గారు జాతి, వర్ణం, మతం అనే విభజనను మానవులు క్రమంగా మరచి ఒక వ్యూహంగా, ఒక ప్రపంచ కుటుంబంగా మారతారని చెప్పారు. ఇది ఇప్పుడు ఇంటర్నెట్ యుగంలో స్పష్టంగా కనిపిస్తోంది. ఎవరు హిందువు, ముస్లిం, క్రైస్తవుడు, తెల్లవాడు, నల్లవాడు అనే భేదం లేకుండా అన్ని జాతులు కనెక్ట్ అయ్యాయి. సోషల్ మీడియా, ఆన్లైన్ సంభాషణ, ప్రపంచ వ్యాపారాలు ఇవన్నీ ఈ జాతులొక్కటయ్యే కాలజ్ఞాన సూచనలే. బీద ధనవంతులొక్కటిగా అయ్యే యోగంబు అనగా దీని అర్థం ధనవంతుడు పేద అనే తేడా మాయమవుతుంది. అంటే ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు వచ్చే సమయం అని అర్థం. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే ఇది విపరీతమైన సంకేతం.
ఇక్కడ బీద ధనవంతులు ఒక్కటయ్యే అంటే ఆర్థిక వ్యత్యాసాలు క్రమంగా తగ్గడం, సమాన భావం పెరగడం అని అర్థం. ఒకప్పుడు ఉన్న పెద్ద తారతమ్యం ఇప్పుడు క్రమంగా తగ్గుతోంది. ఇంటర్నెట్, ఉద్యోగ వేదికలు, డిజిటల్ ఆర్థిక వ్యవస్థ ఇవన్నీ తేడాను తగ్గిస్తూ ఒక బీద వ్యక్తికైనా ఆదాయం సంపాదించే అవకాశం ఇస్తున్నాయి. అయితే మరోవైపు స్వామివారి వచనం మరో కోణాన్ని కూడా చూపిస్తుంది. బీదలు ధనవంతులుగా మారి, ధనవంతులు బీదలుగా మారే కాలం కూడా వస్తుంది. ప్రస్తుత ఆర్థిక అస్థిరతలు, ద్రవ్యోల్బణం, రుణభారం, ఉద్యోగ మార్పులు ఇవన్నీ అదే సంకేతాలు. ఈ కాలజ్ఞాన వాక్యం ఇప్పుడే జరుగుతోందా లేక జరగాల్సి ఉందా అని మనం చుట్టూ ఒకసారి చూసుకుంటే, డిజిటల్ యుగం వచ్చింది. ధనవంతుడైనా పేదవాడైనా ఒక్క మొబైల్ ఫోన్, ఇంటర్నెట్ ఉంటే సమానంగా ప్రపంచ జ్ఞానం అందుబాటులో ఉంది. ఆహారం, రేషన్ కార్డులు, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ఉచితంగా లేదా తక్కువ ధరకే అందుతున్నాయి. YouTube, social media, online work అనే ఇలాంటి వాటి వల్ల విద్య లేకున్నా, పెట్టుబడి లేకున్నా పేరు సంపాదించే అవకాశం అందరికీ అందుబాటులో ఉంది. దేశాల మధ్య సరిహద్దులు మాయమవుతున్నాయి. రాజకీయంగా కాదు కానీ సాంకేతికంగా ప్రపంచం ఒకే కుటుంబంలా మారబోతుంది. అంటే వీరబ్రహ్మంగారు చెప్పిన ఈ కాలజ్ఞాన వాక్యం భవిష్యత్తు కాదు, ఇప్పుడే నెరవేరుతోంది అని అర్థం. ఇంకా పూర్తిగా నెరవేరాల్సిన భాగం ఏమిటంటే, నిజంగా జాతి మతభేదాలు పూర్తిగా మాయమైపోవటానికి కొంచెం సమయం మిగిలి ఉంది. ఇంకా పేదరికం మొత్తం పోయిందా? లేదు. కానీ దానికి దారి మాత్రం మొదలైందని చెప్పొచ్చు. వీరబ్రహ్మంగారి కాలజ్ఞానం ఒకేసారి జరిగే సంఘటన కాదు, ఒకదాని తరువాత ఒకదానిగా నెమ్మదిగా నెరవేరే దివ్య ప్రణాళిక. చివరిగా చెప్పాలంటే ఈ కాలజ్ఞాన వాక్యం భవిష్యత్తు ప్రవచనం కాదు, మన కళ్ళెదుట జరుగుతున్న నిజం. సమానత్వం, సాంకేతిక సమృద్ధి, మానవత్వం వైపు ప్రపంచం కదులుతోంది. ఇంకా కొంతకాలంలో ఎవరిని పేదవాడని, ధనవంతుడని పిలిచే రోజులు తగ్గిపోతాయి. ఇవన్నీ చూసినప్పుడు మనకు స్పష్టంగా తెలుస్తుంది, కాలజ్ఞానం అంటే కేవలం ప్రవచనం కాదు, ప్రస్తుత కాలాన్నే అర్థం చేసుకునే అద్దం. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్యచరణారవిందార్పణమస్తు. హరి ఓం.